వీసా పాస్పోర్ట్ చేతికి వచ్చేసిందండి. వీసా ఆఫీస్ నుండి డైరెక్ట్గా డాట్ హాలిడేస్ ఆఫీస్కి వెళ్ళిందనమాట. వాళ్ళ ఇంటికి వచ్చి మాకు పాస్పోర్ట్స్ ఇచ్చేసి, అంతేకాకుండా ఏ రోజు ట్రావెల్ చేయాలి, ఎప్పుడు స్టార్ట్ అవ్వాలి, ఏంటి అన్నది డీటెయిల్గా చెప్పేసి వెళ్ళారనమాట. డాట్ హాలిడేస్ వల్ల ఫాలోఅప్ చాలా బాగుందండి. అన్ని డీటెయిల్గా చెప్తున్నారు. కొత్తగా ఎప్పుడైనా ట్రావెల్ చేసే వాళ్ళకి వీళ్ళ డీటెయిలింగ్ అయితే నాకు చాలా నచ్చింది. అంతేకాకుండా డాట్ హాలిడేస్ ఎండి శివ గారు మీ అందరికీ డాట్ హాలిడేస్ నుండి మా ఛానల్ నుండి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మేడం, బాగుంటుంది అని అన్నారు. ఏంటి అంటే మనం విత్ ఇన్ ఇండియాలో తిరగాలి అన్నా లేదా వరల్డ్ ట్రిప్ మొత్తం వెళ్ళాలి అంటే అన్ని ప్యాకేజెస్ ఉంటాయి. మీరు గ్రూప్లో వెళ్ళాలి అన్నా ఇండివిజువల్గా వెళ్ళాలి అన్నా అన్నీ మనకి డాట్ హాలిడేస్ వాళ్ళు ఫాలోఅప్ చేస్తారనమాట. విత్ ఇన్ బడ్జెట్లో వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత సొంత మనుషులతో వెళ్ళినట్టుగా అన్నీ ప్లాన్ చేస్తారు. సో డాట్ హాలిడేస్ నుండి నా సైడ్ నుండి మీకు డీటెయిల్గా అన్నీ ఇస్తున్నాను. ఎలాగో మేము ట్రావెల్ చేస్తున్నాం కదా, ఎలా ఉంటుంది వాళ్ళ ఫుడ్ కానీ కేరింగ్ కానీ అన్నీ నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటాను. లైఫ్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మనం చేసిన జర్నీ అని నేను మా హస్బెండ్ బాగా నమ్ముతాం. సో ఎప్పుడైనా మీరు ఎక్కడికైనా వెళ్ళాలి, మీ డ్రీమ్ డెస్టినేషన్ ఏదైనా ఉంటే బాగుంటుంది, డాట్ హాలిడేస్ని ఫాలో అవ్వండి. Thank you so much. So ఇవి జాగ్రత్తగా పెట్టేసుకోవాలి. అంటే హార్డ్ కాపీ ఎందుకు ఇచ్చారు అంటే చేతిలో ఉంటే చూసుకుంటే మీకు అన్ని డీటెయిల్గా తెలుస్తుంది అని చెప్పి మళ్ళీ సాఫ్ట్ కాపీ అన్ని డీటెయిల్గా పంపించారు. మేము 21st ఇంకా నైట్ 11:30 12 కల్లా ఇక్కడ స్టార్ట్ అయిపోవాలి. 22nd నుండి జనవరి 5th వరకు మా ట్రావెల్ అనమాట. చలో మరి, బాయ్ బాయ్.